హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. అయితే ఈరోజు వంకాయని టమాటా కర్రీ చేస్తున్నాను. ఈరోజు మా లంచ్ అయితే ఇదేనండి. దానికోసం వంకాయలు అయితే కడిగేసుకొని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పసుపు నీళ్ళలో వేసానండి. పసుపు వాటర్లో వేసాను. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం 2 ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరకాయలు, ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. ఆయిల్ వేడయింది కదా, దీంట్లో ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం ఉల్లిపాయలను ఫ్రై చేద్దామండి. దీంట్లో పసుపు వేద్దాం, ఒక స్పూను. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయండి. బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర దంచుకున్నానండి. మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఈ టమాటా కూడా బాగా మగ్గేదాకా మనం ఫ్రై చేసుకున్నామండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ, అల్లం వేయలేదండి, వెల్లుల్లిపాయని జీలకర్ర దంచి కచ్చా పచ్చాగా వేసానండి. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ కన్నా మనం ఇలా చేసుకుంటే బాగుంటుందండి. ఇది బాగా ఫ్రై అయ్యేదాకా మనం మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇదిగోండి టమాటా కూడా బాగా మగ్గిపోయింది కదా. మనం దీంట్లో ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఈ వంకాయ ముక్కలు బాగా మగ్గే వరకు మనం కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఓకే అండి, వంకాయ మగ్గిపోయిందండి. బాగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేద్దామండి. ఇది వంకాయ ముక్కలు కలిసేలాగా మనం కలుపుకుందాం. ఒక 2 నిమిషాలండి. వంకాయ ముక్కలకి కారమును ధనియాల పొడి కలిసేలాగా ఉంచుకుందామండి. ఓకే అండి, వంకాయలో కారం అది బాగా కలిసింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. వంకాయలోను మనం ఫస్ట్లో ఉప్పు వేసుకోలేదు కదండి, అందుకని ఉప్పు వేస్తున్నానండి. ఒక 5 మినిట్స్ అండ్ 10 మినిట్స్ అయితే మనకి కర్రీ అయితే అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ వంకాయ టమాటా కర్రీ అయితే అయిపోయిందండి. కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.